హాయ్ అండి, అందరూ భోజనం చేశారా? ఇదిగోండి ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది టైం అయితే. నేను ఇప్పటిదాకా తినలేదు. బయట అయితే వర్షం తగ్గిందే లేదండి, ఫుల్గా పడుతుంది. అసలు ఏమన్నా చలి పెడుతుందా అసలు. అయితే మిల్మిక టమాటా వండినా మార్నింగ్, నాకు తినాలనిపిస్తలేదు, ఏదన్నా స్పైసీగా తినాలనిపిస్తుంది. ఇక మీకు తెలిసిందే కదా, ఇక నాకు స్పైసీగా తినాలనిపిస్తే నేను ఏం చేసుకుంటా. కనిపిస్తుందా రెడ్గా ఉల్లిపాయలు కనిపిస్తున్నాయా మీకు? అబ్బబ్బబ్బా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దు. మీకు కూడా తినాలనిపిస్తే ఇంకా ఆలస్యం చేయకుండా కారం, నూనె, ఉప్పు, ఉల్లిగడ్డలు కలుపుకొని తినేసేయండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఏమన్నా టేస్ట్ ఉందా ఫ్రెండ్స్? అబ్బా ఇంకా అన్నం కొంచెం వేడిగుంటే బాగుంటుంది, కాకపోతే మార్నింగ్ వండిన కాబట్టి చల్లగా ఉంది, అయినా సరే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ వర్షానికి ఇట్లా తింటేనే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఓకేనా మరి, మీరందరూ తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోస్ ఎక్కువ రాలే కదా, మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు, మాట్లాడుకుంటూ కూర్చున్నా, వీడియోస్ పెట్టలేకపోయినా. ఓకేనా మరి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కారం ఎంత బాగుందో తెలుసా, సూపర్గా ఉంది. మసాలా కారం కదా మాది, టేస్ట్ ఇంకా బాగుంది. మళ్ళీ అక్కడ లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నాం అనొద్దు, నేను తినేది రైట్ హ్యాండే. నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది. ఓకేనా, మీకు కూడా తినాలనిపిస్తే వెంటనే తినేసేయండి. ఓకేనా, బాయ్.